Hi అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియో వచ్చేసి Cooking class seven అనమాట. మన కుకింగ్ క్లాసెస్ అన్నీ కూడా చాలా బాగా రీచ్ అయ్యాయి, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మీరు ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే వెళ్ళి చూడండి. ఈ రోజు వీడియోలో అసలు షుగర్ ఫ్రీ లైఫ్ని ఎలా అలవాటు చేసుకోవాలి, హెల్తీగా ఎలా ఉండాలి, అసలు ఇంతకుముందు మన అమ్మమ్మలు తాతయ్యలు ఉన్నట్టు మనం హెల్తీగా ఉండలేమా అనేది ఈరోజు వీడియో అండి. షుగర్ ఫ్రీ లైఫ్ ఎలా అలవాటు చేసుకోవాలి, ఎలా తెలుస్తుంది, మనం ఏమైనా డాక్టర్స్మా, మనం ఏమైనా న్యూట్రిషనిస్ట్మా అంటే ప్రతి ఇల్లాలు ఆ ఇంటికి ఒక న్యూట్రిషనిస్టే, ప్రతి ఇల్లాలు ఆ ఇంటికి ఒక డాక్టరే. కొద్దిగా తెలివిగా ఆలోచించి, కొంచెం హెల్తీగా ఎలా కుక్ చేయాలో ఆలోచించి, కొంచెం మైండ్ సెట్ని మనం ఏది ఏది వండినా ఎలా హెల్తీగా ఉండాలి అనేది ఆలోచించి ఆ విధంగా వండి పెడితే ఆ ప్రతి ఇంటికి ఆ ఇంటి ఇల్లాలు ఒక డాక్టరే, ప్రతి ఇంటికి ఆ ఇల్లాలు ఒక న్యూట్రిషనిస్టే. అయితే ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఆ ఫుడ్ని అలవాటు చేసుకునేటట్టు ఆ ఇల్లాలు చేయాలి, వాళ్ళు కూడా ఆ ఇల్లాలు చెప్పిన మాట వినేటట్టుగా ఉండాలి. అసలు ఈ పంచదార వాడకం వల్ల ఎన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో మనందరికీ తెలిసిందే. ప్రతిరోజు టీవీలో, న్యూస్లో, పుస్తకాల్లో ప్రతిరోజు ఇవి న్యూస్ పేపర్స్లో ప్రతిరోజు ఈ విషయం చదువుకుంటుందే, వింటున్నది. అసలు పంచదార వాడకం అవాయిడ్ చేయాలి. ఎలా అవాయిడ్ చేయాలి? పంచదార వాడకాన్ని తగ్గించుకోవాలంటే, అసలు అవాయిడ్ చేయాలంటే కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అనేది నేను ఈరోజు వీడియోలో చెప్తాను. ఈ టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే పంచదార వాడకాన్ని మనం అసలు పూర్తిగా మానేస్తామన్నమాట. చాలా ఈజీగా, అది కూడా చాలా ఈజీ పద్ధతిలో మానేసాము అని తెలియకుండానే మానేస్తాము. అసలు మనకి దాని మీద ఇంట్రెస్ట్ కూడా ఉండదు. మరి ఆ టిప్స్ ఏంటో ఈ రోజు వీడియోలో నేర్చుకుందాము. ఈ వీడియో చాలా మందికి యూజ్ అయ్యే వీడియో అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. అసలు పంచదార వాడకం తగ్గించలేమా, మనం హెల్తీగా ఉండలేమా అనేది మనకు మనమే క్వశ్చన్ చేసుకోవాలి. ఉండలేమా అంటే తప్పకుండా ఉండగలం, అదంతా మన చేతుల్లోనే ఉంది. టిప్ నంబర్ వన్, అసలు మనం తెచ్చుకునే గ్రాసరీస్ లో పంచదార అనేదే తెచ్చుకోకూడదు. అది మన గ్రాసరీ లిస్ట్ లోంచి తీసేయాలి. అదేంటి పంచదార లేకుండా ఎలా అంటే తప్పకుండా కుదురుతుంది. ఉదాహరణకి బ్రాహ్మిన్స్ ఇంట్లో పుట్టే వారికి నాన్ వెజ్ అలవాటు ఉండదు. ఎందుకు అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళు నాన్ వెజ్ తినటం అలవాటు చేయలేదు. దానివల్ల వాళ్ళకి ఆ స్మెల్ చూసినా కూడా ఇష్టపడరు, అసలు దాని వైపు చూడటానికి కూడా ఇష్టపడరు. ఏంటి అంటే అది వాళ్ళ అలవాటు. మనం ఏదైతే అలవాటు చేసుకుంటున్నామో మన బాడీకి అది అలవాటు అవుతుంది, దాన్ని తినాలి అనిపిస్తుంది. అందుకని మనం ఏదైతే వద్దు అనుకుంటున్నామో దాన్ని అవాయిడ్ చేస్తే కంప్లీట్గా దాని మీదకి మనసు వెళ్ళదన్నమాట. కాఫీ టీలు లేకుండా ఉండలేము అంటే, మనం పంచదార లేకుండా ఉండలేము అంటే ముఖ్యంగా కాఫీ టీలు అందరికీ తెల్లారు లేచిన దగ్గర నుంచి ఫస్ట్ అలవాటే కాఫీ టీ. కాఫీ టీలో పంచదార వాడకం అలవాటు ఉంటుంది అందరికీ. కాఫీ టీలో పంచదార మానేసి బెల్లం వేసుకోండి. బెల్లం టీ అంత టేస్ట్గా ఉండదు, బెల్లం కాఫీ అంత టేస్ట్.
ఉండదంటే అదంతా పొరపాటు అండి. మన మైండ్కి మనం అలా చెప్పుకున్నాం, అందులో పంచదార వేస్తేనే టేస్ట్ వస్తుందని మన మైండ్కి అలా ఫిక్స్ అయిపోయింది. ఏమీ అవసరం లేదు, పంచదార మానేసి దాని ప్లేస్లో బెల్లం వేసుకోండి. చక్కగా బెల్లం పొడి చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకొని బెల్లం వాడటం అలవాటు చేసుకోండి. కొద్ది రోజులకి బెల్లం టీయే చక్కగా అలవాటు అయిపోతుంది. అప్పుడు మీకు పంచదార టీ తాగాలనిపించదు, అసలు పంచదార వైపు మనసు లాగం కూడా లాగదనమాట. చక్కగా కాఫీ తాగినా, టీ తాగినా, పాలు తాగినా చక్కగా బెల్లం వేసుకోండి. కొద్ది రోజులకి మీకు బెల్లం టీనే అలవాటు అయిపోతుంది, బెల్లం కాఫీనే అలవాటు అయిపోతుంది, బెల్లం పాలే అలవాటు అయిపోతుంది అనమాట. మీరు ఈ అలవాటు ఖచ్చితంగా చేసుకోవాలి అంటే ఇంట్లో పంచదార లేనప్పుడే సాధ్యమవుతుంది. ఇంట్లో పంచదార లేదు అనుకోండి, అప్పుడు బెల్లం వేస్తారు. అలా కొద్ది రోజులకి బెల్లం టీ అలవాటు అవుతుంది. ఇంటిలోకి తెచ్చుకునే సరుకుల్లో పంచదారని అసలు తేవద్దు. నెక్స్ట్ స్వీట్స్ విషయానికి వస్తే కొంతమందికి రెగ్యులర్గా స్వీట్ తినే అలవాటు ఉంటుంది, స్వీట్స్ తినే అలవాటు ఉంటుంది ఏ స్నాక్స్ టైంలోనూ వాటిలోనూ. స్వీట్స్ అలవాటును కూడా చాలా వరకు తగ్గించేసుకోవాలండి. స్వీట్స్ తినకుండానే ఉంచుకోవాలి. ఆ స్వీట్స్ తినాలనిపించినప్పుడు ఏ ఫ్రూట్స్ తినడానికి ట్రై చేయండి. కాదు స్వీట్ తిన అప్పుడప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తుంది కదా అంటే ఆ స్వీట్స్ని కూడా బెల్లంతో చేసిన స్వీట్స్ తినడానికే ఇష్టపడండి. ఎక్కువగా ట్రెడిషనల్ స్వీట్స్నే ఇష్టపడండి, అవి కూడా బెల్లంతో చేసిన స్వీట్స్నే ఇష్టపడండి అనమాట. ఎప్పుడైనా ఏ ఎప్పుడైనా తప్పదు ఏ పంచదారతో చేసిన స్వీటో చేయాలి, ఏ ప్రసాదం రెసిపీనో చేయాలి, పంచదార అవసరము అనుకుంటే తప్పదు పంచదార తేవాలి అనుకుంటే ఆ రెసిపీకి మీకు ఎంత పంచదార అవసరమో అంతవరకే తీసుకురండి. మళ్ళీ ఆ రెసిపీ కంటే అవసరానికంటే ఎక్కువ పంచదార తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారనుకోండి, ఆ రెసిపీ అయిపోయిన తర్వాత ఆ ఉంది కదా అని మళ్ళీ పంచదార వాడకం అలవాటు అవుతుంది. అందుకనే ఆ రెసిపీకి మీకు ఎంత పంచదార అవసరమో అంతవరకే తెచ్చి ఆ రెసిపీ చేసేసేయండి. ఆ రెసిపీ కూడా తక్కువ క్వాంటిటీలో చేసుకుని వన్ ఆర్ టూ డేస్లో అయిపోయేలాగా చూసుకోండి. అది కూడా పంచదారతో చేసే స్వీట్స్ ఏ నెలకు ఒకసారో ఏ రెండు నెలలకు ఒకసారో ఏదో వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రమే తీసుకునేటట్లు చూడండి. అస్సలు పంచదార వాడకాన్ని అవాయిడ్ చేయండి. Tip number two, cool drinks. అసలు కూల్ డ్రింక్స్ అనేది కొంతకాలం కిందట మన పూర్వీకుల దగ్గరికి వెళ్తే అసలు కూల్ డ్రింక్స్ అనేది వాళ్ళకి తెలియదు అనమాట. ఇప్పుడు చూస్తే కూల్ డ్రింక్స్ అనేది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. వీటిని తాగటం అలవాటు చేసుకుంటే మన చేతులారా మనమే మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవడం అనమాట. అస్సలు ఇంట్లోకి చాలా మంది ఇళ్లలోకి ఫ్రిడ్జ్లు పెద్ద పెద్ద bottles, two litre bottles, one litre bottles cool drinks తెచ్చి ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు. పొరపాటును కూడా కూల్ డ్రింక్ అనేది ఇంట్లోకి తేనేవద్దు. పిల్లలకి అసలు పొరపాటును కూడా అలవాటు చేయొద్దు. పిల్లలే కాదు పెద్దలే కాదు, కూల్ డ్రింక్ అనేది అస్సలు దాన్ని అసలు ముట్టుకోనే ముట్టుకోవద్దు. అసలు అది మన మైండ్లోంచి తీసేయండి. అది ఒక విష పదార్థం అన్నట్టు చూస్తే మనం ఆటోమేటిక్గా వాటిని తాగటం మానేస్తాము. ఏమి అవసరం లేదండి. ఒక రెండు మూడు నెలలు దాన్ని తాగకుండా ఉండండి, దాని మీద అసలు మనసు లాగదనమాట. గెస్ట్లు వస్తే కూల్ డ్రింక్, ఏదైనా నాన్ వెజ్ వండుకుంటే కూల్ డ్రింక్, బిర్యానీ తింటుంటే కూల్ డ్రింక్, ఇవన్నీ ఏంటండి?
మనకి మనం మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవడానికి చేసుకున్న మన సొంతగా మనం చేసుకున్న అలవాట్లు అనమాట. ఇంతకుముందు మన పూర్వీకులు నాన్ వెజ్ తింటే కూల్ డ్రింక్ తాగేవాళ్ళ? లేదు. ఇప్పుడు నాన్ వెజ్ అంటే కూల్ డ్రింక్ ఎందుకు అంటే అరగదంట. ఎందుకు అరగదండి? లిమిట్గా తినండి, మన పొట్ట ఎంతవరకు కావాలో అంతవరకే తినండి, తక్కువ మసాలాలతో తయారు చేసుకొని తినండి. మనం తిన్న తర్వాత ఏ ఫోన్ ముందో, ఏ టీవీ ముందో, ఏ ల్యాప్టాప్ ముందో గంటలు గంటలు తరబడి కూర్చుంటే అరగదు. అలా కూర్చోకండి. దేనికి ఎంత టైం కేటాయించాలో మనకు మనం తెలుసుకోవాలి. మన పనిని మనమే చేసుకోవాలి. చిన్న చిన్న పనులు ఉంటే షాప్స్కి వెళ్ళాలన్నా, అలా బయటకు ఏదైనా కొంచెం దూరంలో వెళ్ళాలంటే బండి వాడకుండా నడిచి వెళ్ళండి. మన పనులు మనమే చేసుకోండి, అటు ఇటు తిరుగుతూ ఉండండి. ఎందుకు అరగదు, దానంతటా అదే అరిగిపోతుంది. ఇవి ఇవి తినటం ఎందుకు, ఈ మసాలాలు ఎక్కువ ఎక్కువ వేసుకొని తినటం ఎందుకు, అవి అరగకుండా కూర్చోవటం ఎందుకు, వాటిని అరగటానికి కూల్ డ్రింక్స్ తాగటం ఎందుకు, మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకోవటం ఎందుకు? ఇవన్నీ మనకి మనం చేసుకున్న చెడ్డ అలవాట్లు. ఈ అలవాట్ల వల్ల మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకుంటున్నాము. చిన్న చిన్న వయసులోనే బీపీలు, షుగర్లు ఇవన్నీ అవసరమా అండి? అవసరం లేని అలవాట్లు చేసుకుని అవసరం లేని రోగాలు తెచ్చుకుని బాధపడుతున్నాం అనమాట. ఎప్పుడైతే వీటిని మానేస్తామో ఆటోమేటిక్గా మన హెల్త్ అనేది బాగుపడుతుంది. ఇల్లాలిగా మీరు మీ పిల్లలకి ఇవే చెప్పండి, ఇంట్లోకి కూల్ డ్రింక్స్ అనేది తేనివ్వకుండా ఉండండి. అండ్ ఎప్పుడో రేర్గా ఏ టూ మంత్స్కో త్రీ మంత్స్కో ఏదన్నా పార్టీలో ఫంక్షన్లో అంటే తప్పదు, ఏదన్నా వన్ ఎప్పుడైనా ఒకసారి అంటే అది కూడా ఇష్టం లేకుండానే తప్పదు అంటే తీసుకోండి. కానీ కూల్ డ్రింక్ కూల్ డ్రింక్ అనేది అస్సలు అవాయిడ్ చేయండి. అండ్ టిప్ నెంబర్ త్రీ, అసలు ఇప్పుడు అందరికీ ప్రతి ఇంట్లో అందరికీ స్వీట్ షాప్కి వెళ్ళి స్నాక్స్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవటం అనేది అలవాటు అయిపోయింది. అసలు స్వీట్ షాప్ ఒక ఒకనొక టైంలో కొంత ఒక యాభై అరవై ఏళ్ల క్రిందట చూస్తే అసలు స్వీట్ షాప్కి వెళ్ళటం అనే అలవాటే లేదనమాట. అసలు స్వీట్ షాప్సే ఉండే కాదు. ఏవైనా స్వీట్ తినాలనిపిస్తే ఇంట్లో ట్రెడిషనల్గా చక్కగా బెల్లంతో ఇంట్లో తయారు చేసిన నెయ్యితోటి స్వీట్స్ ప్రిపేర్ చేసుకునేవాడు. అవి ఆరోగ్యానికి హెల్దీ, అవి మంచిది. ఇప్పుడు తయారు చేసిన స్వీట్స్ స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్స్ తెచ్చుకుంటే వాళ్ళు పిచ్చి పిచ్చి ఆయిల్స్ వాడతారు, వాడిన ఆయిల్నే మళ్ళీ వాడతారు, వేడి చేసిన ఆయిల్నే తిరిగి తిరిగి మళ్ళీ అదే వాడుతూ ఉంటారు, పంచదార వాడతారు, మైదా వాడతారు. అసలు స్వీట్ షాప్లో ఎక్కువగా ఉండేదే మైదా స్వీట్స్. ఇవన్నిటితోటి మన ఆరోగ్యాన్ని మనం చెడగొట్టుకుంటున్నాం ఈ స్వీట్స్ తెచ్చుకోవటం అలవాటు అనేది. ఇంతకుముందు మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి ఎవరింటికైనా వెళితే ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళేవాళ్ళు చక్కగా. ఇప్పుడు ఫ్యాషన్ ఏంటి, ఎవరింటికైనా వెళ్ళినా మన చుట్టాల ఇంటికి వెళ్ళినా స్వీట్స్ తీసుకుని వెళ్తున్నాం. ఇవి ఈ చెడు అలవాట్లతోటే మన ఆరోగ్యాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం. ఈ స్వీట్స్ తెచ్చుకోవటం అనేది మానేయండి. ఎప్పుడైనా తీపి తినాలనిపిస్తే చక్కగా ఇంట్లోనే బెల్లంతో ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యితోటి స్వీట్స్ చేసుకోండి. అప్పుడు అవి చక్కగా వీలైనంత వరకు ట్రెడిషనల్ స్వీట్స్ చేసుకోండి. డీప్ ఫ్రై ఐటమ్స్ తగ్గించండి. అప్పుడు మనకి అప్పుడు మనం షుగర్ ఫ్రీ లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతాము.
హెల్తీగా ఉంటాము. మన ఇంటిల్లిపాది హెల్తీగా ఉంటే, ఎప్పుడైతే ఇంటిల్లిపాది హెల్తీగా ఉంటే వాళ్ళ పనులు వాళ్ళు చక్కగా చేసుకుంటే అప్పుడు హ్యాపీగా ఉండగలుగుతాం ఆటోమేటిక్గా. అండ్ ఫోర్త్ టిప్ వచ్చేసి మైదా వాడకం. ఇంట్లో మైదా పిండిని కూడా తెచ్చుకోకూడదండి. మైదా వాడకం అనేది తగ్గించేసేయాలి. మైదా పిండి ఏమో మా చిన్నప్పుడు మా ఇంట్లో అయితే మైదా పిండి తెచ్చేవాళ్ళు కాదండి, గోధుమ పిండి ఉండేది, అది కూడా గోధుమలు పట్టించే తెచ్చేవాళ్ళు. పల్లెటూరులో నాకు తెలిసి అప్పట్లో మైదా పిండి తెచ్చేవాళ్ళు కాదు. ఉండే కొంది ఉండే కొంది మన జీవితాల్లోకి షుగర్ ఎలా ఎక్కువగా వచ్చిందో, ప్యాకెట్ ఫుడ్ ఎలా ఎక్కువగా వాడుతున్నామో మైదా పిండి కూడా అలా ఎక్కువగా వచ్చేసింది అనమాట. మైదా పిండిని కూడా ఇంట్లోకి తెచ్చుకో తెచ్చుకోవద్దు, దాన్ని దాన్ని కూడా అవాయిడ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా ఇప్పుడు రేర్గా తప్పితే రెగ్యులర్గా డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా చేయొద్దండి. ఆయిల్ వాడకాన్ని కూడా తగ్గించండి. అండ్ నెక్స్ట్ విషయం వచ్చేసి పిల్లలకి, మెయిన్గా చిన్న పిల్లలకి చాక్లెట్స్ అలవాటు ఎక్కువైపోయింది. చిప్స్ ప్యాకెట్స్, ప్యాకెట్ ఫుడ్ అలవాటు కూడా ఎక్కువైపోయింది. ఈ చాక్లెట్స్ కూడా అండి అస్సలు హెల్త్కి మంచిది కాదు. చాక్లెట్స్ అలవాటు చాలా మందికి ఎక్కువగా అలవాటు అయిపోయిన ఫుడ్ అనమాట ఇది. చాక్లెట్ అలవాటుని నిదానంగా తగ్గించండి పిల్లలకి. చాక్లెట్స్ కొనివ్వటం అనేది ఇంత ఇంతకు ముందు రోజు కొనిచ్చే వాళ్ళు అయితే ఇప్పుడు వారానికి ఒకసారనో, ఇంతకు ముందు వారానికి ఒకసారి కొనిచ్చే వాళ్ళు అయితే ఇప్పుడు పదిహేను రోజులకు ఒకసారనో అలా నిదానంగా తగ్గిస్తూ పిల్లలకి ఆ చాక్లెట్ అలవాటుని నిదానంగా తగ్గించడం పేరెంట్స్ బాధ్యతేనండి. అలా అలాగే చిప్స్ ప్యాకెట్స్, లేస్లు, కురుకురేలు ఇవి ఎంత వరకు తగ్గిస్తే మన పిల్లలకి, మన పిల్లల ఆరోగ్యాన్ని మనం అంత బాగా కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. ఇది అంటే ఒక్క రోజుతో అయ్యే పని కాదు. ఈ చిప్స్ ప్యాకెట్, ఈ ఫుడ్ ఈ ఫుడ్ అలవాటు చేయటమే మన తప్పు. ఈ ప్యాకెట్ ఫుడ్ అలవాటు చేయకుండా ఉండాలి. చేశాం కాబట్టి నిదానంగా దాన్ని తగ్గించుకుంటూ ఉండాలన్నమాట. నిదానంగా తగ్గించి కొన్నాళ్ళకి అవి అసలు వాడటం మానేసేటట్టు చూసుకోవాలి. అండ్ టిప్ నెంబర్ ఫైవ్ వచ్చేసి ఇంట్లో ఎక్కువగా ఫ్రూట్స్ వాడకం అలవాటు చేసుకోవాలండి. ఫ్రెష్ ఫ్రెష్ వెజిటబుల్స్ వాడండి. అలాగే స్నాక్స్ టైంలో ఎక్కువగా ఉడికించిన శనగ ఉడికించిన శనగలు లేదా ఉడికించిన శనక్కాయలు, లేదు అంటే బఠానీలు, లేదు అంటే వేయించిన పల్లీలు, లేదు అంటే ఉడికించిన చిలగడ దుంపలు, ఇలా హెల్దీ ఇలా హెల్దీ ఫుడ్స్ని స్నాక్స్ టైంలో పిల్లలకి ఇచ్చేలాగా చూసుకోండి. అలాగే మీరు రెగ్యులర్గా వండుకునే కూరలో ఆకుకూరలు ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఇవన్నీ ఫాలో అవటం వల్ల షుగర్ ఫ్రీ లైఫ్ సాధ్యం అవుతుందండి. చక్కగా హెల్దీగా ఉంటారు, షుగరు బీపీలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ముఖ్యంగా ఇవన్నీ తప్పకుండా చెయ్యాలి, ఇవి చేస్తేనే మనం హెల్దీగా ఉంటాము అనే విషయాన్ని మన మైండ్కి మనమే చెప్పుకోవాలి. తప్పకుండా అలవాటు చేసుకోవాలి. కొద్ది రోజులు అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా అవే అలవాటు అయిపోతాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరికి తగినంత శారీరక శ్రమ ఉండేలాగా చూ చూసుకోవాలి. కొంతమందికి కుదరదు, ఆఫీస్లో కూర్చుని చేసే జాబ్స్ అనుకుంటే అలాంటి వాళ్ళు కొంత టైము కేటాయించుకుని వ్యాయామం అయినా చేయాలి.
ఆడవాళ్ళైతే మన బాడీకి మనకు సరిపోని శారీరక శ్రమ ఉండేలాగా చూసుకోవాలి. పిల్లలనైనా పిల్లలనైనా అంతే ఎక్కువగా వాళ్ళు ఆడుకునేలాగా చూసుకోవాలి. ఎక్కువసేపు ఫోన్ల ముందు టీవీల ముందు కూర్చోకుండా వాళ్ళు ఎక్కువసేపు ఆటలు ఆడుకునేలాగా చూసుకోవాలి. వాళ్ళ వాళ్ళ మైండ్ ఫ్రెష్గా ఉండేలాగా చూసుకునే బాధ్యత కూడా పేరెంట్స్దే అనమాట. మరి ఇవండి ఈ రోజు వీడియోలో మనం చెప్పుకున్న కొన్ని ముఖ్యమైన టిప్స్. ఈ టిప్స్ ఈ టిప్స్ కనుక ఫాలో అయితే కొంత ఎక్కువ కాలం అన్నా మనం హెల్తీగా ఉంటాం అనమాట. అంటే థర్టీ ఫార్టీ ఇయర్స్కి కింద కూర్చొని లేవలేకపోవటము, అబ్బో మా అమ్మమ్మలు మా తాతయ్యలు ఎంత ఏజ్ వరకు చక్కగా కింద కూర్చొని లేసేవాళ్ళు, వాళ్ళు హెల్తీగా ఉండేవాళ్ళు, ఏ వాళ్ళు ఏమి తిన్నా అరుగుతాయి అంటే వాళ్ళ లైఫ్ స్టైలే అది. ఆ లైఫ్ స్టైల్ వల్ల వాళ్ళు హెల్తీగా ఉన్నారు, వాళ్ళ శారీరక శ్రమ వల్ల వాళ్ళు హెల్తీగా ఉంటున్నారు. మనకి మనకి శారీరక శ్రమ లేదు, మన లైఫ్ స్టైల్ అనేది ఇలాంటి మనం చెప్పుకున్న విషయాల వల్ల పాడైపోతుంది. మనం ఎప్పుడైతే మన లైఫ్ స్టైల్ మనం హెల్తీగా డిజైన్ చేసుకుంటామో అప్పుడు మనం హెల్తీగా ఉంటాము. మనం చాలా ఏళ్ల వరకు హెల్తీగా హ్యాపీగా ఉంటాము. మనం కూడా యాభై అరవై ఏళ్ళు వచ్చినా కింద కూర్చొని చక్కగా లేవగలుగుతాము. మనం కూడా అన్ని ఏది తిన్నా చక్కగా అరిగిపోతుంది. ఇవన్నీ ఇవన్నీ మనం చేసుకునే మన లైఫ్ స్టైల్ వల్లే సాధ్యం అండి. ఎప్పుడైతే మన లైఫ్ స్టైల్ మనం హెల్తీగా డిజైన్ చేసుకుంటామో అప్పుడు మనం ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటాం అనమాట. మరి ఈ రోజు వీడియోలో చెప్పుకున్న విషయాలన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసినవే అయి ఉండొచ్చు, కానీ నేను గుర్తు చేశాను అనుకోండి, లేకపోతే మళ్ళీ చెప్పాను అనుకోండి, ఏదైనా సరే ఈ రోజు నుంచి కొంతమంది అయినా వాళ్ళ అలవాట్లను మార్చుకోవడానికి ట్రై చేస్తే, ఒక్కళ్ళు మార్చుకోవడానికి ట్రై చేసినా నేనైతే చాలా హ్యాపీ అండి. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.